అందరికీ నమస్కారములు. ప్రాణం, జీవం అనగా జీవమన్నా ప్రాణమన్నా రెండు ఒకటే. ఈ ప్రాణమే పరమాత్మ స్వరూపం. ప్రాణోపలక్షితే పరమాత్మ అని మనకు శృతులలో, వేదాలలో చెప్తున్నారు. అటువంటి ఆ పరమాత్మ, ఆ ప్రాణం పరమాత్మ ఆధీనంలో ఉంటుంది. పరమాత్మ ఆత్మాధీనంలో ఉంటుంది. ఆత్మ సర్వగతం. ఇది ఎలాంటి రూపనామములు లేనిది, ఎలాంటి గుణగణములు లేనిది. ఇది సర్వాంతర్యామి. సకల లోకాలలో, సకల దేశాలలో సర్వత్రా నిండి నిర్రూపంగా ఉన్నది. దీనికి చావు పుట్టుకలు లేవు. ఇది సత్యము. దీనిని అనేకులు అనేక పేర్లతో.